Hello my well wishers, welcome to my YouTube channel singam's fusion. నేనైతే ఇక్కడ మీకు kaju chicken fry ఎలా చేస్తారో చూపించబోతున్నాను. ముప్పావు కేజీ chicken, నెయ్యి, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీడిపప్పు, మసాలా కారం అయితే తీసుకోండి. దీనివల్ల ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు అవైలబుల్గా లేకపోతే నార్మల్ కారమైనా యూస్ చేయండి. ఉప్పు, పసుపు, ధనియా powder, garam masala, 3 medium size of onions, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలుక అన్నీ తీసుకొని రెడీగా పెట్టేసుకోండి. ఒక ప్యాన్లో 1 స్పూన్ ఆఫ్ నెయ్యి, 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. మంచిగా ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. అప్పుడు chicken అనేది మాడదు. బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలుక అనేది యాడ్ చేసేసుకోండి ఆయిల్లో. 3 medium size of onions cut చేసి పెట్టుకున్నవి అయితే యాడ్ చేసేసుకోండి. 1 స్పూన్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి ఆనియన్స్ ఫాస్ట్గా వేగటానికి. ఆలోపు మనమైతే ఇక్కడ కాజుని ఫ్రై చేసేసుకుందాము. కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసేసుకొని కాజుని మంచిగా ఫ్రై చేసేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మంచిగా రోస్ట్ చేసుకోండి. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసేసుకోండి. మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఆనియన్స్ మంచిగా వేగితే అప్పుడు చికెన్కి కలర్ అనేది బాగా వస్తుంది. 1 స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని మంచిగా మిక్స్ చేసేసుకోండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా చేయడం వలన చికెన్కి ఫ్లేవర్స్ అనేది బాగా పడుతుంది. చిటికెడు పసుపు అయితే యాడ్ చేసేసుకోండి. మంచిగా వేగిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేసుకోండి. ఆ మసాలా అంతా చికెన్కి మంచిగా పట్టే విధంగా మంచిగా మిక్స్ చేసుకోండి. వాటర్ ఏం యాడ్ చేయకుండా మూత పెట్టేసుకోండి. ఇలానే ఉడికిపోతుంది chicken. మధ్య మధ్యలో ఓపెన్ చేసుకుంటూ కలుపుతూ ఉండండి, మాడకుండా ఉంటుంది chicken అనేది. మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసుకొని మంచిగా ఉడకనివ్వండి చికెన్ని. ఒకసారి మళ్ళీ మధ్యలో ఓపెన్ చేసుకొని మసాలా కారం, ధనియా పౌడర్, సాల్ట్, కొంచెం గరం మసాలా ఇలా అన్నీ వేసేసుకొని ముక్కకి పట్టే విధంగా మంచిగా కలపండి చికెన్ని. ముక్కకు అనేది మంచిగా మసాలాలన్నీ పడితే chicken చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క ఉడికిన తర్వాత మనం రోస్ట్ చేసి పెట్టుకున్న కాజు అనేది యాడ్ చేసేసుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అండ్ కరివేపాకు యాడ్ చేసేసుకోండి. ఎంతో tasty tasty chicken fry is ready. Please do like, share and subscribe.